హాయ్ అండి, ఇది మేకపోతు కాళ్ళు. ఇది లాస్ట్ వీడియోలో వచ్చేసి తల కట్ చేసేది, మేకపోతు తల కట్ చేసేది వీడియో తీసి పెట్టాను, చూశారు కదా. కాళ్ళు కానీ అప్పుడే కాల్చి కింద అయితే ఎండకి అయితే పెట్టాను. ఎండిన తర్వాత ఇలా చూడండి కట్ చేసుకుంటున్నాను ఒక్కొక్క పీసే తీసి. ఫోర్ పీసెస్ కదా, టూ పీసెస్ చాలు సూప్కి. మీరు ఎక్కువ మెంబర్స్ ఉంటే ఫోరు సరిపోతాయి, మాకైతే టూ సరిపోతాయండి. చూడండి ఇలా కట్ చేసుకునేసేయాలి చిన్న చిన్న పీసెస్గా, మరీ అంత చిన్న కట్ చేయకూడదు. సూప్కే కదా, కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇది రైస్లో కానీ చాలా బాగుంటుందండి. అంతే సూప్ పెట్టుకోకూడదు రైస్లోకి. రైస్లోకి సూప్ పెట్టుకోకుండా కట్ చేసేసి చేసుకొని తినాలి, సూప్ పెట్టుకోకూడదు రైస్లోకి. ఈవినింగ్ అయితే సూపు పిల్లలకి ఎనర్జీగా ఉంటుందండి. అంటే డైలీ తినలేం కదా, మంత్లీ ఒకసారి టూ టూ టైమ్స్ తినచ్చు. ఇంతంత పీసెస్ అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనకు సరిపోతాయండి సూప్కి. అది కరెక్ట్ కట్ చేయాలి, ఎందుకంటే వెముక అనేది చీలు పగిలిపోయేసి చిన్న చిన్న పీసెస్గా వచ్చేస్తాయి. గొంతులో తగులుకోకుండా కేర్ఫుల్గా కట్ చేసుకోవాలి. మీరు ఒకసారి ట్రై చేయండి, సూప్కి చాలా బాగుంటాయి ఇవి. అంటే నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులు అవుతుంది. లాంగ్ వీడియో కోసం అనేసి ఇవి చేస్తున్నాను. మ్యాక్సిమం వచ్చేసి ఒక థర్టీ మినిట్స్ పడుతుందండి. లెంత్ లాంగ్ పెట్టకుండా షార్ట్గా చేశాను. సెవెన్ సెవెన్ మినిట్స్లో అయిపోయింది ఇది. ఈ పీసెస్ సరిపోతాయండి కరెక్ట్గా. ఇంకా చిన్నవైతే అసలు బాగుండవు, ఎందుకంటే సూప్ కదా తాగేది. సూప్కి అయితే మనం ముక్కలు తింటా సూప్ తాగొచ్చు. పిల్లలకి కొంచెం ఎనర్జీగా ఉంటుందండి, ముందే యాక్టివ్గా ఉంటారు. మేకపోతుకులో వచ్చేసి మెయిన్ మనకి హెల్త్కి మంచిదనేసి మాకు వేరే వాళ్ళు చెప్తుంటారు. ఇప్పుడు తల, కాళ్ళు, వెన్నుముక స్టమక్, మేకపోతు స్టమక్, ఇవి చాలా బాగుంటాయండి. మనకి మటన్ తింటూ ఉంటాము, మేబీ ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ అలా ఉంటుంది పర్ కేజీ. వాటికన్నా కాళ్ళు, తల, స్టమక్ చాలా బాగుంటాయి, అంటే హెల్తీగా ఉంటుంది. మటన్లో ఏముండదు. మీరు వన్స్ ఎప్పుడైనా ట్రై చేయండి, సూప్ తాగండి. నేను ఎక్స్పెక్ట్ చేసాను మా పిల్లలు తాగరేమో అనుకొని, చాలా ఇష్టంగా తాగారండి. ఫస్ట్ టేస్ట్ చూశారు, వాళ్ళకి నచ్చింది. ఇలా అన్ని పీసెస్ ఒకటిగా తీసుకునేసేయాలి. తీసుకునేసిన తర్వాత ఒక మనకి కుక్కర్ అనేది ఉంటుంది, దాంట్లో వేసేసుకోవాలి. అన్ని పీసెస్ మనం కట్ చేసిన పీసెస్ ఇంట్లో వేసుకునేసేయాలి. వేసుకునేసాక సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకునేసేయాలి. తర్వాత పసుపు, మేబీ అన్నిట్లో యాడ్ చేస్తాం కదా, సూప్లో కంపల్సరీ పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కొ కరివేపాకు, కరివేపాకు వేసుకుంటే కొద్దిగా టేస్ట్గానే ఉంటుంది. మీరు లేకపోయినా కొత్తిమీర కానీ వేసుకోవచ్చు. వాటర్ అంటే ఎక్కువ పోయకూడదు, వాటర్ దాంట్లో సరిపోయేంతగా పోసుకోవాలి. సో క్లోజ్ అయిపోయి క్లోజ్ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఏదైనా సాంగ్ ఉంటే పిల్ల ఉంది. Five minutes okay ready అయిపోయిందండి సూపు. కట్ చేసుకున్నాము, తగినంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాము. సాల్ట్, పసుపు, కరివేపాకు, వాటర్, అంతే. చాలా ఈజీ మెథడ్ కదండి. మీరు వన్స్ ట్రై చేయండి ఎప్పుడన్నా. సూప్ అనేది రెడీ. మనం రెస్టారెంట్లో ఇలా తాగుతుంటాం కానీ ఇంత టేస్ట్ ఉండదు మనకి, ఇంత క్వాలిటీ ఇవ్వరు. రెడీ, ఇది సూప్ అండి.
హాయ్, సూప్ తాగండి. సూప్ తాగు, ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పు. సూపర్ ఉందా? ఓకే, చాలా హెల్తీగా ఉంటుందండి. సూపర్గా ఉంది. Okay okay okay, carry on carry on, super. Okay, ఇది అండి మేకపోతు కాలు సూపు. హెడ్ సూప్ కానీ చేసుకోవచ్చు. హెడ్ సూప్ కానీ చాలా బాగుంటుంది. మేబీ హెడ్ సూప్ కూర చేసుకుని తింటారు అందరూ మేకపోతే అలా. మీరు వన్స్ ఎప్పుడైనా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. It's my own voice ఇచ్చి వీడియో పెడుతున్నాను. వాయిస్ కానీ ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. సూప్ ఖాళీ.